డిసెంబర్ నాలుగవ తేదీన మనకు అతిపెద్ద పౌర్ణమి రాబోతుంది. ఇదేంటంటే కనుక ఈ సంవత్సరంలో చివరి పౌర్ణమి, చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఇది మనకు గురువారంతో కలిసి వస్తుంది కదండి, చాలా శక్తివంతమైనదనమాట. ఎందుకంటే దీన్ని ఒక రకంగా చెప్పాలంటే కోర్ల పౌర్ణమి కూడా అంటారండి. ఈ రోజు ఏంటంటే కనుక చక్కగా ప్రతి ఒక్కరు కూడా అండి ఈ పౌర్ణమి రోజు కొన్ని నియమాలను పాటించాలి. ఎందుకంటే లక్ష్మీవారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా ఇస్తుందన్నమాట. అలానే కాకుండా ఎనలేని సంపదను మీకు సమకూరుస్తుందని చెప్పొచ్చు. ఈ పౌర్ణమి పవిత్రమైనది కాబట్టి ఈ పౌర్ణమి ఏంటంటే గనక వంద సంవత్సరాల తర్వాత ఏర్పడుతుంది, వంద సంవత్సరాల తర్వాత వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఈ పౌర్ణమి ఏంటంటే గనక చాలా చాలా పవిత్రమైనది కాబట్టి ఈ రోజు ఎవరైతే ఈ వస్తువులను తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరుగుతుందనమాట. ఇంకా అలానే కాకుండా ఈ వస్తువుల వల్ల మీకు అదృష్టం కూడా పడుతుందని చెప్పొచ్చు. ఈ వస్తువుల వల్ల మీకు ఐశ్వర్యం కూడా లభిస్తుంది. ఈ వస్తువులు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి. ఈ వస్తువులు ఏంటంటే కనుక మన యొక్క సుడిని తిప్పుతాయి, మనకుండే దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టడానికి ఉపయోగపడతాయి అనమాట. నార్మల్గా చెప్పాలంటే పౌర్ణమిని లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందండి. ప్రతి పౌర్ణమి కూడా ఏంటంటే కనుక ఆ తల్లికి ఇష్టకరంగా వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనకు లక్ష్మీవారంతోనే కలిసి పౌర్ణమి వస్తుంది కదా, చాలా చాలా పవిత్రమైనది. వందేళ్ల తర్వాత వస్తున్న మహాశక్తివంతమైన రోజు అనమాట. ఈ రోజు మీరు ఏంటంటే కనుక ఒక చిన్న వస్తువు మీ ఇంటికి తెచ్చుకున్న సరేనండి, మీ సుడి ఎంతలా తిరుగుతుందంటే కనుక అంతలా తిరిగిపోతుందనమాట. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందుకే పౌర్ణమి రోజున ఏంటంటే కనుక సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా నిద్ర లేచిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అలానే వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. ఆ తర్వాత పూజ గదిలో శుచిగా అంటే శుచిగా స్నానం చేయండి. స్నానం చేసే నీటిలో కూడా చిటికెడంత పసుపుని వేసుకోండి. అలా వేసేసి స్నానం చేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటాన్ని ఏంటంటే కనుక చక్కగా క్లీన్ చేసుకోండి. అలా చేసేసిన తర్వాత ఈరోజు ఏంటంటే కనుక అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎర్రటి పుష్పాలతో అలంకరణ చేసి ఆ తర్వాత ఆవునేతితో ఒక్క దీపం పెట్టండి. ఆవునేయి దీపం చాలా శ్రేయస్కరం కాబట్టి ఈ రోజు ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు ఏంటంటే కనుక ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిదండి. ఎందుకంటే చాలా శక్తివంతమైన రోజు అండి. ఈ రోజు చాలా చాలా పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుందన్నమాట. పౌర్ణమి ఏంటంటే కనుక చెప్పాలంటే పౌర్ణమి రోజు పౌర్ణమి లక్ష్మీదేవికి ఇష్టం. పౌర్ణమి రోజు లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది, భక్తులకు దర్శనమిస్తుంది. ఆవునేతితో ఏంటంటే కనుక దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత దీప ధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించండి. అలా పూజించిన తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే వస్తువుల్లో యాలకులు తెచ్చుకోండి. యాలకులు లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏంటంటే కనుక యాలకులు ఇంటికి కొని తెచ్చుకుంటారు కదా ప్యాకెట్, అలా తెచ్చుకున్న తర్వాత అందులో నుండి ఇరవై ఒక్క యాలకులు తీసుకోండి. ఒక పసుపు రంగు తాడు తీసుకోండి, అంటే దారం తీసుకోండి. అలా తీసేసుకొని ఈ యొక్క యాలకులు ఉన్నాయి కదా ఇరవై ఒక్క యాలకులు, వీటితో ఏంటంటే కనుక మాలను చెయ్యండి. అలా మాలను చేసేసి ఏంటంటే కనుక అమ్మవారికి సమర్పించండి. అదేనండి దండ చేసి అమ్మవారికి సమర్పించండి. ఇలా సమర్పించిన ఈ యాలకుల మాలను ఏంటంటే కనుక అమ్మవారికి సమర్పించిన తర్వాత దాన్ని తీసేసి మీరు బీరువాలో దాచుకోండి. బీరువాలో భద్రపరుచుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగటంతో పాటు మనకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎనలేని సంపద మన సొంతమవుతుంది. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకులంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మన జాతకం మారిపోతుంది, మన జీవితం మారుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అందుకే ఈరోజు తప్పనిసరిగా ఏంటంటే కనుక యాలకులని కొని ఇంటికి తెచ్చుకోండి. ఈ విధంగా ఏంటంటే కనుక పరిహారం అనేది చేసుకోండి. ఈ యొక్క పరిహారం ఏంటంటే కనుక మన లైఫ్లో ఉండే కొన్ని సమస్యల్ని తీయటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ఈ పరిహారం చేసిన వారు తప్పకుండా కుబేరులాగా మారుతారని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందుకే ఏంటంటే కనుక ఇదొకటి ఇంకా పాటించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక యాలకులు తెచ్చుకుంటే అమ్మవారికి మనం దీపం పెడతాం కదా లక్ష్మీదేవికి, అలా దీపం పెట్టిన తర్వాత ఆ దీపంలో ఒక యాలకాయని తీసుకుని చక్కగా నిగనిగలాడే యాలకుని తీసుకుని దీపంలో వేసుకోవాలండి. వేసుకొని మనం ఏంటంటే కనుక చక్కగా ఏదైనా సరే మన సమస్య చెప్పుకోవడం, లేదంటే కనుక మనకుండే ధన సమస్య చెప్పుకోవటం, ఇలాంటివి చేస్తే అవి త్వరగా తీరే అవకాశం ఉంటుంది. తొందరగా ఏంటంటే కనుక అవి తీరిపోతాయన్నమాట. అలాగే రెండు యాలకులు తీసుకుని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి చక్కగా పూజించుకుని ఆ తర్వాత ఆ యాలకులు తీసుకుని మీ జేబులో కూడా మీరు పెట్టుకోవచ్చు. అలా కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి యాలకులని తెచ్చుకోండి, ఖచ్చితంగా పరిహారం చేసుకోండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక వస్తువు అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి ఏంటంటే కనుక అత్తరండి. అత్తరు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి, చాలా చాలా పవిత్రమైనదని చెప్పొచ్చు. అత్తరు మంచి వాసనను కలిగి ఉంటుందని మనందరికీ తెలిసిందే కదా. అందుకే అత్తర్ని ఇంటికి తెచ్చుకుంటే మనకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి, మన జీవితం మారుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక లక్ష్మీదేవి ఎక్కడున్నా అండి పరుగుతో మన ఇంటికి వస్తుంది. అలానే కాకుండా మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అత్తరికి అంతటి శక్తి ఉంటుంది. అత్తరు గురించి ఇప్పటి వరకు చాలా మందికి తెలియదు, కానీ అత్తరు మంచి వాసనను కలిగి ఉంటుంది. కాబట్టి గులాబీ పూలతో కానీ మల్లె పూలతో కానీ ఉండే అత్తర్ని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకొని పౌర్ణమి రోజున ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు చిలకరించటం, అలానే కాకుండా నీళ్ళల్లో కలిపి అంటే చిలకరించటం గుమ్మం దగ్గర, లేకపోతే ఇంట్లో చిలకరించుకోవటం, బీరువా దగ్గర చిలకరించటం, ఇలా చేస్తే చాలా మంచిదండి. ఎక్కువగా తీసుకోకండి, అది రెండు చుక్కలకే మస్తు వాసన వస్తుందన్నమాట. అంటే చాలా ఎక్కువగా వాసన వస్తుంది కాబట్టి ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా తీసేసుకుని ఈ పనిని చేసేసుకోండి, సరిపోతుంది. ఇక మీకు మంచి జరుగుతుంది. బీరువాలో కూడా అత్తర్ని చిలకరించటం వల్ల ధనం అనేది మన దగ్గరే ఉంటుంది, సంపాదన అనేది పెరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అత్తర్ని తెచ్చుకోండి. ఆ తర్వాత రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు గురించి మనందరికీ తెలిసిందే కదా. రాళ్ళ ఉప్పు అతీత శక్తివంతమైనదనమాట. అందుకే రాళ్ళ ఉప్పుని ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి రాళ్ళ ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. అదేనండి రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్, దొడ్డుప్పు, కల్లుప్పు, గల్లులుప్పు ఇలా మనం పిలుస్తూ ఉంటాం. అంటే ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారు కదండి. మన ప్రాంతానికి తగ్గట్టు మనం ఏంటంటే కనుక గల్లులుప్పు అనుకుంటాం, రాళ్ళ ఉప్పు అని కూడా పిలుస్తూ ఉంటాం, దొడ్డుప్పు అంటారు కొంతమంది. ఇలా ఏంటంటే కనుక ఆ ఉప్పుని ఇంటికి తెచ్చుకోండి. ఇదంటే మనకు చెప్పాలంటే కనుక ఇది ప్రతి పౌర్ణమికి అమావాస్యకు తెచ్చుకోవాలి మనం. ఎందుకంటే కనుకనండి ఇది ఇంటికి తెచ్చుకుంటే దానితో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మనకు అనుగ్రహాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి రాళ్ళ ఉప్పుని కొన్ని ఇంటికి తెచ్చుకొని కొన్ని పరిహారాలు చేసుకోండి. ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే ఈరోజు మీరు ఉప్పు దీపం కూడా పెట్టొచ్చు. ఉప్పు దీపం పెట్టడంతో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక ఉప్పులో ఏంటంటే మనము అంటే ఒక బౌల్లో ఉప్పుని పోసేసి అమ్మవారి పటం ముందు పెట్టి ఆ తర్వాత ఏంటంటే అందులో పదకొండు రూపాయలు కానీ ఇరవై ఒక్క రూపాయి కానీ పెట్టేసి ఆ తర్వాత దాన్ని తీసేసి ఏంటంటే కనుక మనము డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకుంటే సంపాదన తగ్గకుండా పెరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది కూడా ప్రయత్నించండి. బీరువాలో పెట్టిన డబ్బు బంగారం తాకట్లోకి వెళుతుంది. బీరువాలో ఏది పెట్టినా కానీ నిల్వ ఉండదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఉప్పుని కొనుక్కొచ్చుకున్న తర్వాత ఒక బౌల్లో ఉప్పుని పోసేసి అందులో కొంచెం అంత కుంకుమ పోసి రెండు లవంగాలను పోసేసి బీరువా దగ్గర పెట్టండి. ఇలా పెడితే బీరువాలో పెట్టింది ప్రతిదీ కూడా అండి మన దగ్గరే ఉంటుంది. ఎక్కువగా వృధా ఖర్చులు కాదు, డబ్బు కూడా కావచ్చు, తాకట్లోకి ఎక్కువగా బంగారం అనేది వెళ్లకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా మీరు ఆచరించండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పౌర్ణమి రోజు ఇలా చిన్న చిన్న నియమాలను పాటిస్తే, చిన్న చిన్న అంటే పనులను చేసుకుంటే చాలా మంచిదండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇలా ఉప్పుతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగానే కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఉప్పు చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చి పెడుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఇస్తుంది. ఉప్పు లక్ష్మీదేవి అంటే లక్ష్మీదేవి పుట్టినింటి నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పుకు అతీత శక్తులు ఉంటాయని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుందన్నమాట. అందుకే ఉప్పుని తప్పనిసరిగా ఇంటికి తెచ్చుకోండి. ఇంకా దానితో పాటు ఈ రోజు ఏంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా తీపి పదార్థం అమ్మవారికి పాలు కానీ పాలతో చేసిన నైవేద్యం కానీ సమర్పించాలి. అలానే ఏంటంటే కనుక ఈరోజు ప్రత్యేకించి మీరు బెల్లం కానీ పంచదార కానీ ఇంటికి తెచ్చుకోండి. బెల్లం ఏంటంటే కనుక బంగారంతో సమానమైనది, పంచదార అమ్మవారికి ఇష్టము, తీపి పదార్థాలు కాబట్టి ఆ తల్లి ఇష్టపడుతుంది. మనకేంటంటే కనుకనండి ఎప్పుడు కూడా చెడు వార్తలు చేదు వార్తలే మనము వింటూ ఉంటాము. చాలా వరకు కూడా ఏంటంటే కనుక లైఫ్లో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలాంటి వస్తువులని పౌర్ణమి రోజు ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. అలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇవి డైరెక్ట్గా తెచ్చేసి ఏంటంటే వాటిని ఉపయోగించుకోకండి. కొంచెం సేపు ఏంటంటే కనుక మీ పూజ గదిలో పెట్టుకుని ఆ తర్వాత ఏంటంటే వాటిని మీ ఇష్టానికి తగ్గట్టుగా మీరు ఉపయోగించుకోవచ్చు. మీకు నచ్చిన వస్తువులు తెచ్చుకోండి, ఇవన్నీ కూడా తెచ్చుకోమని చెప్పట్లేదు. ఏదైతే అవసరం ఉంటుందో అవి తెచ్చుకోవాలన్నమాట. కనీసం ఒక రెండు వస్తువులు తెచ్చుకోండి, సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ధనియాలు అనమాట. ధనియాలు కూడా ఇంటికి తెచ్చుకుంటే మంచిదండి. ధనియాలు కూడా బంగారంతో సమానమనే చెప్తూ ఉంటాయి కొన్ని శాస్త్రాల్లో. కాబట్టి ధనియాలు ఏంటంటే కనుక మనం కొద్దిగానైనా సరేనండి, అంటే మనం ఒక పావు కేజీలో సగమైన సరేనండి తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుందన్నమాట. అందుకే ధనియాలను తప్పకుండా ఇంటికైతే తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే కనుక ధనియాలు కొద్దిగా అర స్పూన్ అని తీసుకోండి. టీ స్పూన్ ఉంటుంది కదా, అర స్పూను అలా తీసేసుకుని ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు కొంతమందికి, అస్సలు ఉండదు కదా. వాళ్ళు కావాలంటే ఇప్పుడు చెప్పే విధంగా ఇది చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందా లేదా అనేది మీరు తెలుసుకోండి. ఒక అర స్పూను ధనియాలు తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే కనుక అమ్మవారి నామాన్ని తలుచుకోండి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, ఆ తల్లి మాకు కటాక్షాన్ని ఇవ్వాలి అన్నట్టుగా సంకల్పం చెప్పుకొని ఆ ధనియాలను ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర పడేయండి. పౌర్ణమి రోజు సంధ్యా సమయంలో ఎవరైతే ఈ పరిహారం చేస్తారో అలాంటి వాళ్లకు ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా వంద కొంద శాతం లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. వారి జీవితం మారుతుంది, వారికంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. దైవానుగ్రహం లేక కొంతమంది ఏంటంటే కనుక బాధపడతారు, ఇబ్బంది పడతారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే దైవానుగ్రహం కలగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ధనియాల పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ధనియాలతో మర్చిపోకుండా ఈ పరిహారం అనేది చేసుకోండి. ఇందులో మనం ఎన్ని వస్తువులను చెప్పుకున్నాం కదండి.
అన్నీ కూడా ఏం అంటే తెచ్చుకోకండి, మీకు ఏది ఇష్టమో అది తెచ్చుకోండి. ఇందులో మీరు ఏంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా అండి ధనాన్ని ఆకర్షించే వస్తువుల్లో అత్యంత శక్తివంతమైనది, అత్యంత పవర్ని కలిగిన వస్తువుల్లో ఏంటంటే కనుక ఈ వస్తువు ఒకటండి. అదేనండి పసుపు ఆవాలన్నమాట. పసుపు ఆవాల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. పసుపు ఆవాలు చాలా పవర్ని కలిగి ఉంటాయండి. మనకేంటంటే కనుక పసుపు ఆవాలంటే ఏంటో కూడా కొంతమందికి తెలియదు నిజం చెప్పాలంటే కనుక కదా. కాబట్టి మీరేంటంటే కనుక మనకి ఇవి ఎక్కడైనా దొరుకుతాయండి, ఎక్కడైనా మనకి ఇవి కనిపిస్తూ ఉంటాయి, దొరుకుతూ ఉంటాయి. కాబట్టి పసుపు ఆవాలను కొన్నైనా సరే అంటే మనము కొద్దిగానైనా సరేనండి ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. అలా తెచ్చుకొని పూజ గదిలో పెడితే పూజ గదిలో ఏంటంటే కనుక లక్ష్మీదేవి కొలువు తీరుతుంది. అలానే కాకుండా మనకు అనుగ్రహాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఈ పౌర్ణమి రోజు పసుపు ఆవాలు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ఇవి తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటాయో సంవత్సరం తర్వాత కూడా అలాగే ఉంటాయి. వీటికి పురుగు పట్టదు, ఇవి పాడైపోవు, అలానే కాకుండా చెక్కు చెదరవు. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇవి లక్ష్మీకారకంగా భావిస్తారు. కాబట్టి ఈ పసుపు ఆవాలు ఇంటికి తెచ్చుకోండి. కొంతమందికి నల్లటి ఆవాలు మాత్రమే తెలుసు, కొంతమందికి పసుపు ఆవాల గురించి తెలియదు. కాబట్టి పసుపు ఆవాలు గుప్పెడైనా సరేనండి ఇంటికి తెచ్చుకుంటే మనకేంటంటే గనక మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఒక గుప్పెడు ఆవాలైనా సరేనండి పసుపు ఆవాలు ఇంటికి తెచ్చుకోండి. ఏదో ఒక రకంగా ఇలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలు కాండి, ఇక మీకు తిరుగుండదనమాట. ఇలా ఈ వస్తువులు ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా మీరు తెచ్చుకోవటం వల్ల మంచి జరుగుతుంది. మీ ఇంట్లో ఏంటంటే కనుక ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనానికి సంబంధించిన సమస్యలు తీరుతాయి, అద్భుతంగా మీ లైఫ్ ఉంటుంది. మీ జీవితంలో మీరే ఎన్నో అంటే సంతోషాలను చూడగలుగుతారు, దురదృష్టాన్ని పోగొట్టుకోగలుగుతారు, అదృష్టాన్ని తెచ్చిపెట్టుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. పౌర్ణమి రోజున ఇలాంటి వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ మంచి జరుగుతుందండి. కాబట్టి మీకు నచ్చిన వస్తువులు, మీకు ఇష్టమైన వస్తువులు రెండు తెచ్చుకోండి. కానీ మనం చెప్పిన వస్తువుల్లో నుంచే తెచ్చుకోవాలి. మనం ఏవి పడితే అవి తెచ్చుకొని ఏంటంటే కనుక పూజ గదుల్లో పెట్టుకుంటే పెద్దగా ఫలితాలు రావు. కాబట్టి మీరు ఈ రెండే తెచ్చేసుకోండి, సరిపోతుంది. ఇక తర్వాత ఈ రోజండి ముఖ్యంగా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అందులో ఏంటంటే కనుక అర స్పూను పసుపు, అర స్పూన్ అంతా రాళ్ళ ఉప్పు, అర స్పూన్ అన్ని ఆవాలు పోయండి. మూడు సమానంగా పోసుకోండి. ఉప్పు, పసుపు, ఆవాలు సమానంగా గాజు గ్లాసులో నిండుగా కాకుండా సగభాగానికి నీళ్లను తీసుకుని పోసేసిన తర్వాత మీరేంటంటే కనుక రెండు చేతుల్లో పట్టుకోండి. అలా పట్టేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఇది దేనికి చేయాలో తెలుసా అండి? డబ్బు లేక నరకం చూసేవారికి ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే కనుక ధనం ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వెతుక్కుంటూ మరీ వస్తుందన్నమాట. కొంతమందికి ఏంటంటే కనుక అప్పడిగితే రూపాయి కూడా పుట్టదు, అప్పడిగితే డబ్బు అనేది రానే రాదు, డబ్బు కోసం కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఎలాగైనా సరే ధనాన్ని రప్పించుకోవాలని నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు ఈ పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఎప్పుడైతే ఈ గాజు గ్లాస్ని మనం చేతిలో పట్టుకుంటామో ఈ వస్తువులన్నీ వేసిన తర్వాత అలాంటప్పుడు ఏంటంటే కనుక మనం కుడి చేతిలో పట్టుకుంటే మన కుడి చేతుల్లో ధనద్వారాలు ఉంటాయి. ఆ ధనద్వారాలు మూసుకుపోయి ఉంటాయండి. మనం ఏంటంటే పనులు చేసి చేసి చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఈ గీతలు అనేవి చెడిపోతూ ఉంటాయి. అలా ధనద్వారాలు అనేవి మూసుకుపోతూ ఉంటాయి. దారులన్నీ మూసుకుపోయినప్పుడు మనకేంటంటే కనుక డబ్బు అనేది రాదు కదా. అవి తెచ్చుకుంటేనే కదా ధనం అనేది వస్తుంది, ఐశ్వర్యం అనేది కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది కదా. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా చేయండి. ఇలా చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత మీరేంటంటే కనుక ఇప్పుడు ఇలా చెప్పుకుంటారు కదా, చెప్పుకున్న తర్వాత ఆ గాజు గ్లాసులో ఉండే ఈ ఉప్పు, ఆవాలు, పసుపు అంతా కూడా ఏంటంటే కనుక ఒక చెట్టు మొదట్లో పోయండి. తొక్కని తొక్కని ప్రదేశంలో పోయండి. అందరూ తొక్కేలాగా మాత్రం పోయకండి. కొంచెం దూరంగా పోసుకున్నా పర్వాలేదు, కానీ మీ ఇంటి నుంచి దూరంగా పోయండి. మీరు తొక్కని ప్రదేశంలో పోయండి, ఏదైనా చెట్టు మొదట్లో పోయండి, కానీ ఇంట్లో తులసి మొక్క దగ్గర మాత్రం పోయకండి. అలా పోస్తే ఫలితాలు అయితే రావు. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, సరిపోతుందన్నమాట. ఈ రోజు ఏంటంటే కనుక ఇలాంటి నియమాలను పాటిస్తూ ఈ పరిహారం చేసేసుకోండి. మీ సుడి తిరిగి మీకంతా కూడా మంచి జరుగుతుంది. ధన ద్వారాలు తెచ్చుకుని ధనం రావటం, ఐశ్వర్యం కలగటం, చక్కటి అభివృద్ధి అనేది ఉండటం, అలానే కాకుండా మీ కోరుకున్నంత అంటే మీరు కోరుకున్నంత ధనం అనేది రావటం, ఇలాంటివన్నీ కూడా మీరు మీ కళ్ళతో చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. ఆ తర్వాత ఈరోజు పౌర్ణమి కదా, పౌర్ణమి రోజు ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరించాలి. అలా ఆచరిస్తే మంచిది. పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ముఖ్యంగా ఈ వస్తువులు కొంటే అదృష్టమే, కానీ కొన్ని పనులను చేయటం వల్ల మనకు దురదృష్టం పడుతుంది. పౌర్ణమి రోజు ఏంటంటే కనుక మనం గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఏంటంటే మనం అండి ముఖ్యంగా నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నలుపు ఏంటంటే శనికి సాంకేతం కాబట్టి జీవితంలో శని పెరిగిపోతుంది, అందుకే నల్లటి వస్త్రాలు ధరించకూడదు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు అండి లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైన రోజు కాబట్టి ఈ రోజు తలను వీరబోసుకోవటం కానీ, గోర్లు కత్తిరించటం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ, మంచి నూనె కొబ్బరి నూనె కొనటం కానీ, అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక చెప్పాలంటే వాస్తవానికి దాన ధర్మాలు చేస్తే మంచిదండి. చిన్న దాన ధర్మాలైనా సరే అవి పెద్దగా ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే దాన ధర్మాలు చేయండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మూగ జీవాలను హింసించకండి. అలాగే వచ్చేసి కుక్కలకు ఆహారం పెట్టండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే ఇంట్లో రెండు పూటల దీపం అనేది పెట్టుకోండి. లక్ష్మీ వారం కూడా ఉంది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే రెండు పూటల దీపం పెట్టాలి. ఉదయం సాయంత్రం దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, మన జీవితం పూర్తిగా మారిపోతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. పౌర్ణమి రోజు అంటే ముఖ్యంగా ఏంటంటే కనుక మనకు అంటే లక్ష్మీ వారంతో కూడి ఈ పౌర్ణమి వస్తుంది కదండి. వంద సంవత్సరాల తర్వాత అద్భుత శక్తులతో ఏంటంటే కనుక కూడి వస్తుందన్నమాట. వాస్తవానికి చెప్పాలంటే ఈరోజు మనకు ఈ వెన్నెల ఉంటుంది కదా, అందులో అమృత శక్తులు దాగుంటాయి అన్నమాట. అద్భుతమైన శక్తులతో పాటు అమృత ఘడియలు అనేవి ఏర్పడతాయి. అద్భుత శక్తులు అనేవి ఈ పౌర్ణమిలో ఉంటాయన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ విధంగా చేసేసుకోండి. చక్కగా ఏంటంటే కనుక ఈ విధంగా చిన్న చిన్న నియమాలను పాటించుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి, ఇక తిరుగుండదండి. ఈ రోజు ఏంటంటే కనుక వాస్తవానికి చెప్పాలంటే మీరేంటంటే అటుకులు, పాలు, బెల్లం, వెన్నెల కిరణాలు పడేలాగా పెట్టి ఆ తర్వాత వాటిని ప్రసాదంగా స్వీకరిస్తే జాతక దోషాలు, జాతక సమస్యలు, దరిద్రుడు కూడా ధనవంతుడు అవ్వటం, ఇదంతా కూడా మీరు మీ కళ్ళతో చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న పరిహారాల ద్వారా మీకు ఎంతో మేలు జరుగుతుంది. అలానే కాకుండా మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఎక్కడైతే వెన్నెల పడుతుందో అక్కడ పాలు, అటుకులు, బెల్లం పెట్టండి. ఇవేంటంటే కనుక ఆ వెన్నెల కాంతిని అబ్జర్వ్ చేసుకుని అవి పవిత్రంగా మారుతాయి. అలా మారిన తర్వాత ఏంటంటే కనుక డైరెక్ట్గా ఇవి తీసేసుకోవచ్చు. అలా తీసుకోవటం వల్ల మన జీవితంలో ఉండే దుఃఖ దారిద్రాలు తొలగిపోతాయి. దుఃఖంతో పాటు మీరు బాధపడుతున్నట్టయితే ఆ దుఃఖం పోతుంది, జాతకం మారుతుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. మీకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇది తప్పనిసరిగా చేసేసుకుని ఫలితం పొందండి. పౌర్ణమి రోజు ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటే మంచిది. ఈ పౌర్ణమి రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక చీపురు కొంటే అదృష్టమే అదృష్టం అండి. కానీ పాత చీపురుని పడేయకూడదండి. కొత్త చీపురు కొంటే మంచిది. కానీ పాత చీపురుని పడేయటం వల్ల మనకి ఇబ్బందులు వస్తాయన్నమాట. అందుకే ఈ రోజు ఎవరైతే చీపురుని కూడా ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఈ చీపురుని ఇంటికి కొని తెచ్చుకుంటే మంచి చేకూరుతుంది, మంచి రిజల్ట్ని చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి చీపురుని కొని ఇంటికి తెచ్చుకోండి. అలానే కాకుండా ఈరోజు స్త్రీలు ఇంట్లో ఏడవకండి, శాపనార్థాలు పెట్టకండి, ఎవరిని తిట్టకండి. ఇంట్లో రెండు పూటల దీపం పెట్టండి. ఇల్లుని ఏంటంటే కనుక చక్కగా క్లీన్గా ఉంచుకోండి. లక్ష్మీదేవి భూమిపైనే తిరుగుతూ ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా మనము ఇల్లుని క్లీన్ చేసుకోవటం, ఇంట్లో దీపం పెట్టుకోవటం, అలానే కాకుండా దీపధూప నైవేద్యాలతో అమ్మవారిని పూజించటం, అలానే కాకుండా చిన్న చిన్న నియమాలను ఆచరించటం, పరిహారాలు ఇవన్నీ కూడా చేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఇంకా శాశ్వతంగా ఉండిపోతుంది. మీకు అనుగ్రహంతో పాటు ఐశ్వర్యాన్ని ఇచ్చి మీ సుడిని తిప్పుతుంది. మీరు పట్టిందల్లా బంగారం లాగా మారి ఇక మీకు ఈ సంవత్సరం తిరుగుంటుంది అనమాట.